గోప ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా. ఒంటి ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, నిండైన సంపదలు నాకీయవమ్మా. మూడో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, ముత్తైదువతనం నాకీయవమ్మా. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువైయుండి విలసి. గోప ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా. ఒంటి ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, నిండైన సంపదలు నాకీయవమ్మా. మూడో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, ముత్తైదువతనం నాకీయవమ్మా. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువైయుండి విలసి. గోప ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా. ఒంటి ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, నిండైన సంపదలు నాకీయవమ్మా.